ఈ వీడియో క్రైస్తవులకు మాత్రమే. ఈ దినాల్లో సంఘము, సార్వత్రిక సంఘము, క్రైస్తవులు, విశ్వాసులు, పాస్టర్లు అనేకులు క్రీస్తుని బట్టి శ్రమ పడతా ఉంటుండగా, హింసించబడతా ఉండ ఉంటుండగా నువ్వు మాత్రము నీ ఒక్కని గురించే, నీ కుటుంబం గురించే, నీకిష్టమైన వాడి గురించే స్వార్థంతో ప్రార్థిస్తున్నావేమో. నా కుటుంబము, నా ఉద్యోగము, నా వ్యాపారము ఇట్లాగనే నువ్వు ఆలోచిస్తున్నావా? ఇంకా కూడా నీకు సార్వత్రిక సంఘం కొరకు, క్రైస్తవుల కొరకు ప్రార్థించాలనిపించట్లేదా? మనం అందరం కూడా క్రీస్తు శరీరముగా ఉన్నప్పుడు, మనం అందరము ఒక్కొక్క సంఘము, ఒక్కొక్క వ్యక్తులము ఆయన అవయవాలుగా ఉంటున్నప్పుడు ఇంకొక అవయవానికి గాయమైతే నీకు నొప్పి తెలియట్లేదా? నువ్వు క్రీస్తు శరీరము కదా, ఆయన శరీరంలో నువ్వు ఒక అవయవం కదా. మరి పక్క సంఘం వాళ్ళు, వేరే డినామినేషన్ వాళ్ళు హింసించబడుతుండగా, పక్క రాష్ట్రంలో హింసలు జరుగుతుండగా నువ్వెట్లాగా కేవలం నీ స్వార్థం కొరకే ఆలోచించగలుగుతున్నావు? ఇది దేవునికి అంగీకారంగా ఉంటుందా? అయితే ఒక ప్రవచన వాక్కు నీకు చెప్తున్నాను. ఇంకా ఒక సంవత్సరం దాకా ఇటువంటి శ్రమలే, ఇటువంటి హింసలే సార్వత్రిక సంఘము, మరి సేవకులు, విశ్వాసులు పడాల్సి ఉంటది. ఆ సంవత్సరము గడిచి కొద్ది దినముల తర్వాత దేవుడు గొప్ప ఉజ్జీవము ఈ దేశము మీద కుమ్మరించబోతున్నాడు. ఆఫ్రికా కంటే కూడా మన దేశము ఉజ్జీవంలో ముందంజలో ఉండబోతుంది. అనేకులు యవ్వనస్తులు, చిన్న వయసు వారే బద్దలైన బండ సందులలో నిలిచేటువంటి మొండి వారిని గొప్ప విశ్వాసంతో, గొప్ప అభిషేకంతో దేవుడు లేపబోతున్నాడు. బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు అనే వారిని దేవుడు నిలబెట్టుకోబోతున్నాడు. మరి దానిలో నువ్వు ఉండాలి అంటే ఖచ్చితంగా ఇప్పటి నుంచే నువ్వు సిద్ధపడు, ఇప్పటి నుంచే ప్రార్థన చేయి. నువ్వు మొదట ఆయన నీతిని, రాజ్యాన్ని వెతికితే నీ కుటుంబము, నీ వ్యాపారము, నీ ఉద్యోగము, నీ పిల్లలు, నీ జీవితము, నీ ఆర్థిక ఇబ్బందులు సమస్తము ఆయన చూసుకుంటాడు. నీ పని ఏంటి అంటే నువ్వు ప్రార్థించాలి. ఎవరి కొరకు? సార్వత్రిక సంఘం కొరకు, హింసించబడుతున్న వారి కొరకు, నీ చుట్టుపక్కల ఉన్న డినామినేషన్స్ కొరకు. మనం అంతా కూడా క్రీస్తు శరీరముగా ఉన్నాము అంటే ఇండివిజువల్ గా మనం ఆయన అవయవాలము. మరి ఒక అవయవానికి గాయమైతుంటే ఇంకొక అవయవంగా నీకు నొప్పి కలగట్లేదా? నీకు ఆ బాధ తెలియట్లేదు? ఒకవేళ తెలియకపోతే నువ్వు నిజంగా క్రైస్తవునివి కానట్టే. అయితే ఈ మాటలు నీ దాకా చేరి ఉన్నాయంటే ఖచ్చితంగా దేవుడి ప్రణాళిక నీ పట్ల ఉన్నది. ఆ గొప్ప ఉజ్జీవంలో దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. కానీ ఈ శ్రమ దినాలలో అనేకులు నామినల్ పాస్టర్స్, డబ్బు కోసం సేవకు వచ్చిన వాళ్ళు, దొంగ విశ్వాసులు, క్రీస్తు పేరు ధరించుకొని బిజినెస్ చేస్తున్న వారు, వారందరూ కూడా ఏరి వేయబడతారు. కానీ ఆ గొప్ప ఉజ్జీవము కొరకు పరిశుద్ధుల రక్తము, అభిషక్తుల రక్తము, గొప్ప సేవకుల రక్తము కూడా చిందించబడబోతున్నది ఈ దేశంలో. కాబట్టి సిద్ధపడు, ప్రార్థన చేయి. ఒకవేళ ఆ ప్రార్థించే మనసు నీకు లేకపోతే ఆ ఉజ్జీవంలో, ఆ అభిషేకపు ఆ దినాలలో నీ జీవితము వ్యర్థముగా ఉంటుంది. ఈ మాటలు వింటూ నిన్ను నువ్వు సరి చేసుకొని ఒక తీర్మానం తీసుకొని, ప్రభువా, ఏ స్థితిలో ఉన్నను నీ శరీరము కొరకు, సార్వత్రిక సంఘము కొరకు నేను ప్రార్థన చేస్తానయ్యా అని.
ఒకవేళ ఇప్పుడే తీర్మానం నువ్వు తీసుకున్నట్లయితే నీకంటే బ్లెస్డ్ పర్సన్ ఇంకొకరు ఉండరు. నీ నువ్వు, నీ కుటుంబము, నీ తర్వాత జనరేషన్ కూడా చాలా బ్లెస్డ్గా ఉండబోతున్నాయి. God bless you.